హలో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే పార్ట్ 2. పార్ట్ 2లో అయితే మా వాడైతే ఒక చేపనైతే కటింగ్ అయితే చేస్తున్నాడు చూడండి. తోకనైతే కటింగ్ చేసి సముద్రంలో అయితే వేస్తాడు. అలాగే హెడ్ అయితే పెట్టుకున్నాడు. హెడ్ని అయితే చూడండి ఎంత గట్టిగా అయితే నరుగుతున్నాడు. ఈ హెడ్ అనేది చాలా అంటే చాలా డేంజర్ ఫ్రెండ్స్. దీని కొమ్మ అనేది గుచ్చుకుంటే చూడండి, కత్తి అయితే చాలా షార్ప్గా అయితే ఉంది. అలాగే దాని మూతి కూడా అంతే షార్ప్గా అయితే ఉంది. పుష్ప 2 మూవీలో అల్లు అర్జున్ అన్న రఫా రఫాగా నరుగుతానని చెప్తాడు కదా ఫ్రెండ్స్, మా ఓడు కూడా అలాగే నరుగుతున్నాడు. చేపనైతే తిరగదీసి దాన్ని రెక్కనైతే నరుగుతున్నాడు చూడండి ఎలాగైతే నరుగుతున్నాడు. ఆ రెక్కను నరికేసి అయితే సముద్రంలో అయితే వేసేస్తున్నాడు. సముద్రంలో వేయకపోతే ఒడ్డున ఉంటే స్మెల్ అనేది వచ్చేస్తుంది. అందువల్ల అయితే సముద్రంలో అనేది వేసేస్తున్నాడు. అలాగే దీని తల అయితే మనకి ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు, అది కూడా సముద్రంలో అయితే వేసేయాలి. ఇప్పుడైతే దీని పొట్ట అయితే కోస్తున్నాడు. ఇప్పుడు దీనికి ఏమన్నా డెలివరీ అయితే చేస్తాడేమో అనుకున్నాను, కానీ దీని పేగులు అయితే బయటకు అయితే తీస్తున్నాడు చూడండి ఎలాగైతే తీస్తున్నాడో. ఇది కూడా వేస్టే ఫ్రెండ్స్. దీని పేగులు అనేది ఎవరు తినరు, అందుకే పారేస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Okay friends, bye friends.